AP deputy CM power star Pawan Kalyan Tirumala యాత్ర చాలా రసభరంగా సాగింది. ఇక నిన్న తిరుపతి అలిపిరి మెట్ల మార్గం నుంచి 4:45 ప్రారంభించిన పాదయాత్ర 5 గంటల పాటు నడిచి తిరుమలకు చేరుకున్నారు. రాత్రి 9:20 తిరుమలకు చేరుకున్నారు. నడకదారిలో పాదయాత్ర ప్రారంభించిన పవన్ కళ్యాణ్ అదిలోనే నీరసించిపోయారు. అలసిపోయి నడవలేక ఇబ్బందులు కూడా పడ్డారు. దారి పొడవునా కూర్చుంటూ వచ్చేశారు. నడవలేక అష్ట కష్టాలు కూడా పడ్డారు. ఎలాగోలాగో నడుచుకుంటూ తిరుమలకైతే చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ పాదయాత్ర సమయంలో సామాన్య ప్రజలకు ఇబ్బందులు తప్పలేదు. తిరుమలకు పాదయాత్ర చేస్తున్న భక్తులను మధ్యలోనే ఆపేశారు. డిప్యూటీ సీఎం వద్ద మార్కులు కొట్టేయడానికి టీటీడీ అధికారులు, పోలీస్ అధికారులు అతి ఉత్సాహం కూడా ప్రదర్శించడం జరిగింది. మెట్ల మార్గం రోడ్డు పొడవునా రోప్ వేసి తిరుమలకు వచ్చే భక్తులకు చుక్కలైతే చూపించారు. గోవింద నామస్మరణలతో మారుమోగాల్సిన తిరుమల గిరులు వ్యక్తిగత నినాదాలతో తిరుమల పవిత్రను మంటగలిపారనే చెప్పాలి. ఇక ఇదంతా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముందే నినాదాలు చేస్తున్న ఆపకుండా వేడుక కూడా చూడడం జరిగింది. సనాతన ధర్మం అంటూ నినాదిస్తున్న పవన్ కళ్యాణ్ తిరుమల పవిత్రతను కాపాడాలని తెలియదా అంటూ భక్తులు కూడా ప్రశ్నించడం మరో విశేషమని చెప్పాలి. మరోవైపు పోలీసులు మరో అడుగు ముందుకేసేలోపు మోకాలు మెట్ల వద్ద వాహనాలను ఆపివేయడం జరిగింది. దాదాపు గంటన్నర పాటు వాహనాలు నిలపడంతో తిరుమల జిఎంసీ వాహనాలు కూడా నిలిపిపోయాయి. దీంతో స్వామివారిని దర్శించుకొని తిరుగు ప్రయాణం అవుతున్న భక్తులు కూడా అనేక ఇబ్బందులు కూడా పడడం జరిగింది. గంట పాటు ఆలస్యం కావడంతో రిజర్వేషన్ చేసుకున్న భక్తులు సకాలంలో చేరుకోలేక నానా కష్టాలు కూడా పడ్డారు. తిరుమలకు చేరుకున్న పవన్ కళ్యాణ్ బస్టాండ్ వరకు నడిచి అక్కడి నుంచి వాహనంలో పద్మావతి ప్రాంతంలో ఉన్న గాయత్రి నిలయం చేరుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు మరో వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్తో తిరుమల రేణు దేశాయ్ కూడా వెళ్ళినట్లు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ కూతురు ఆద్య కూడా తిరుమలలో సందడి చేసిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిరుపతి వెళ్తున్నాడని తెలుసుకొని రేణు దేశాయ్ కూడా పవన్తో కలిసి శ్రీవారి దర్శనం చేసుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.